స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ 16 ఏళ్ల కుర్రాడు కోర్టు బోనులో నిలబడ్డాడు. నువ్వు చేసిన పని నీకు తెలుసా అన్నాడు జడ్జు. నాకు తెలుసు సార్, మా అమ్మను నేనే చంపాను, అందుకు ఉరిశిక్ష పడుతుందని కూడా తెలుసు, మీరే శిక్ష వేయండని ధైర్యంగా చెప్పాడు ఆ కుర్రాడు. కానీ తల్లిని చంపడం వెనుక అతనికి ఒక కారణం ఉంది. అది తీవ్రమైన నేరం. కానీ ఆ కుర్రాడు చేసిన పనికి తండ్రి తల్లడిల్లిపోయాడు. నా బంగారం లాంటి కొడుకు జైలు పాలయ్యాడని కుమిలి కుమిలి ఏడ్చాడు. లక్నోలో జరిగిన ఈ ఘటన వెనుక పెద్ద స్టోరీ ఉంది. జూన్ 4, 2022న 16 ఏళ్ల కుర్రాడు తల్లి సాధనా సింగ్ను తన తండ్రి లైసెన్స్డ్ తుపాకీతో కాల్చి చంపాడు. పోలీసులకు విషయం తెలియగానే ఇంటికి వచ్చి విచారణ చేయగా ఆ కుర్రాడు పోలీసులతో ఏమీ మాట్లాడలేదు. సాధనా సింగ్ తల్లిదండ్రులు మాత్రం ఆ కుర్రాడు PUBGకి బానిసయ్యాడు, ఫోన్లో గేమ్ ఆడొద్దని తల్లి అడ్డు చెప్పినందుకు కాల్చి చంపాడని చెప్పుకొచ్చారు. దీంతో పోలీసులు ఆ కుర్రాడిని జువైనల్కు తరలించారు. కానీ పోలీసులు బంధువులు చెప్పిన విషయం అస్సలు నమ్మలేదు. ఇక ఆ కుర్రాడి తండ్రి నవీన్ ఆర్మీలో పనిచేస్తాడు. ఆర్మీకి చెందిన ఆయుధాలు భద్రపరిచే గోడౌన్కు భద్రతాధికారి. అతను తన భార్య చనిపోయినందుకు బాధపడ్డాడు. కానీ కొడుకు జైలు పాలైనందుకు ఇంకా కన్నీరు మున్నీరయ్యాడు. పోలీసులు తండ్రి నవీన్ను విచారించారు. అప్పుడు విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. ఆ కుర్రాడికి నాన్నంటే ప్రాణం. తండ్రి వచ్చి కొడుకును హత్తుకున్నాడు. ఇద్దరూ చాలాసేపు ఏడ్చారు. ఆర్మీలో పనిచేసే వ్యక్తి కావడంతో కొడుకును కలుసుకునేందుకు పోలీసుల సమయం కేటాయించారు. నువ్వు తప్పు చేశావు, ఆ నిజమే పోలీసులకు చెప్పు, నీకోసం నా ప్రాణాలు అడ్డేసైనా సరే నిన్ను కాపాడుకుంటానని చెప్పాడు తండ్రి. కానీ నేను అమ్మను చంపాను నాన్న, నేను అబద్ధం చెప్పనన్నాడు. ఇద్దరూ కాసేపు ఏడ్చారు. వారిని చూసి నవీన్ కూతురు కూడా బోరుమంది. చివరకు పోలీసులు ఆ కుర్రాడిని విచారణ చేయడంతో అసలు కథ PUBG కాదని తేలింది. ఇక అప్పటికే దేశమంతా కూడా PUBG ఆడొద్దన్నందుకు కన్న తల్లిని చంపిన కసాయి కొడుకని ఆ రోజుల్లో న్యూస్ వైరల్గా మారింది. అసలు కారణం ఏంటనేది ఆ తండ్రికి కొడుకుకి మాత్రమే తెలుసు. పోలీసులు ఆ కుర్రాడిని బుజ్జగించగా అసలు విషయం బయటకొచ్చింది. ఆ 16 ఏళ్ల చిన్నారి తన మేనమామ ఇంటికి సమ్మర్ హాలిడేస్ కు తన చెల్లితో కలిసి వెళ్ళాడు. దాదాపు 50 రోజుల తర్వాత వారణాసి నుంచి ఇంటికొచ్చాడు. 10వ తరగతి పరీక్షలు రాసిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్నాడు. అయితే వచ్చి రాగానే అందరి మాదిరిగానే ఫోన్లో గేమ్స్ ఆడేవాడు. అయితే అప్పుడే తల్లి ఫోన్లో కొన్ని రికార్డైన కాల్స్ వినిపించాయి. వాటిని తల్లికి వినిపించకుండా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని విన్నాడు. అప్పుడే అర్థమైంది తన తల్లికి వేరే వ్యక్తితో అక్రమ బంధం ఉందని. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 15 కాల్స్ ఉన్నాయి. అన్నిట్లోనూ బూతులు కూడా మాట్లాడుకున్నారు. తన భర్త నవీన్ గురించి అయితే చీప్గా ఇద్దరు మాట్లాడుకున్నారు. దీంతో తన తండ్రి గురించి చెడుగా మాట్లాడుకోవడంతో ఆ కుర్రాడికి కోపం వచ్చేసింది. మా అమ్మ ఇంత గలీజ్ పని చేస్తుందా అని అనుకున్నాడు. కానీ నిజమేంటో తన కళ్ళతో చూడాలనుకున్నాడు.
ఆ ఊర్లో స్థానిక బిల్డర్ ఏదో పని మీద ఇంటికి వస్తూ వెళ్తున్నాడు. అతన్ని అంకులను పిలమని చెప్పింది సాధనా సింగ్. ఇక ఫోన్లో గొంతు విన్న ఆ కుర్రాడు తన తల్లితో అక్రమందం పెట్టుకుంది అతడేనని గుర్తించాడు. ఆ వెంటనే కోపంతో, అంకుల్ నువ్వు మా ఇంటికి రావద్దు, ఏదైనా ఉంటే మా నాన్న వచ్చాక రమ్మన్నాడు. ఆ మాటలకి తల్లి కోప్పడింది. ఇక తన కళ్ల ముందే ఆ వ్యక్తి కనిపించడంతో ఆ వాయిస్ కాల్స్ ని తన తండ్రికి ఫార్వర్డ్ చేశాడు ఆ కుర్రాడు. అమ్మ తప్పు చేసినట్లుంది డాడీ అని చెప్పాడు. ఆర్మీ క్వార్టర్స్ లో ఉన్న నవీన్ భార్యకు ఫోన్ చేసి తిట్టాడు. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అయినా కూడా సాధన తన అక్రమందం ఆపలేదు. భర్తకు సెలవులు లేవు. ఇంటి దగ్గర ఉన్న కొడుకునేమో కొట్టింది తల్లి. దీంతో ఆ కుర్రాడు తల్లిపై కోపం పెంచుకున్నాడు. ఆడపిల్ల ఈ గొడవలు చూస్తే బాగోద్దని మళ్లీ తన తల్లి ఇంటికే పంపించేసింది తల్లి. కొడుకుని వెళ్ళమన్నా కూడా వెళ్ళలేదు. నేను లేనప్పుడు చండాలపు పని చేస్తావా అన్నాడు. దీంతో తల్లికి కొడుకుకి మధ్య దూరం పెరిగింది. మరోవైపు ప్రియుడి దగ్గర నుంచి భారీగా డబ్బులు తీసుకుని చీరలు నగలు కొనుక్కుంది సాధన. అయితే తండ్రితో మాట్లాడకుండా ఫోన్ లాక్కునేది. కానీ తండ్రి ఫోన్ చేస్తే కొడుకుతోనే మాట్లాడేవాడు. అయితే నిజంగా తప్పు చేస్తుందా లేదా అనేది చూడమని కొడుకుకి ప్లాన్ చెప్పాడు తండ్రి. మనం ఊరికే అబండాలు వేయొద్దు, నువ్వు మేనత్త ఇంటికి వెళ్తున్నట్టు చెప్పు, నేను మేనత్తతో మాట్లాడి చెబుతాను, కానీ నువ్వు లోకల్లో లాడ్జి తీసుకొని ఉండు, నేను లాడ్జి యజమానికి ఫోన్ చేసి చెప్పాను, అతను నా ఫ్రెండే అన్నాడు నవీన్. దీంతో ఆ కుర్రాడు సరేనన్నాడు. తన కొడుకు మేనత్త ఇంటికి వెళ్తున్నానని చెప్పి బ్యాక్ ప్యాక్ లో బట్టలు సర్దుకుని వెళ్ళాడు. నిజమేననుకుంది సాధనా సింగ్. ఇది ట్రాప్ అని అస్సలు ఊహించలేదు. తన కొడుకు బయటకు వెళ్ళిన గంటకే బిల్డర్ వారింటికి వచ్చాడు. దూరంగా గమనించాడు ఆ కుర్రాడు. తన తల్లి 2 గంటల తర్వాత బయటకు వచ్చి అతని బైక్ పై వెళ్ళడం గమనించాడు. ఆ వెంటనే ఒక తెలిసిన వారింటికి వెళ్లి ఫోన్ తీసుకుని తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు. దీంతో నువ్వు ఇంటికి వెళ్ళు, బస్ మిస్ అయిందని చెబుతాను, మీ అమ్మకు ఫోన్ చేస్తానన్నాడు నవీన్. ఆ వెంటనే భార్య సాధనకు ఫోన్ చేసి ఎక్కడున్నావన్నాడు. బయట సౌండ్ వస్తూ ఉండడంతో షాపింగ్కి వచ్చానని కవర్ చేసింది. ఎవరితో వచ్చావంటే పక్కింటి ఫ్రెండ్ అని అబద్ధం చెప్పింది. నువ్వు ఎవరితో వచ్చావో నాకు తెలుసు, కానీ ఇంటికి మనవాడొచ్చాడు, బస్సు దొరకలేదట, నువ్వు ఇంటి దగ్గర లేవన్నాడని భార్యతో అన్నాడు. దీంతో సాధన కంగారు పడి ఆటోలో వేగంగా ఇంటికి వచ్చేసింది. ఇంటి గేటు దగ్గర కొడుకు కోపంగా ఉన్నాడు. తాను బయటకు వెళ్ళిన విషయం చూశాడనుకుంది. కానీ చిన్నవాడే కదా అని పెద్దగా పట్టించుకోలేదు. ఆ కుర్రాడి మనసులో అన్నీ నాటుకుపోతున్నాయని ఆమె అస్సలు ఊహించలేదు. కుర్రాడి ఇంట్లోకి వెళ్లేసరికి సదరు తల్లి బాయ్ ఫ్రెండ్కి చెందిన బట్టలు బెడ్ మీద ఉన్నాయి. వాటిని చూసి ఇవెక్కడివన్నాడు. ఇవి నాన్నవే అని అబద్ధమాడింది తల్లి. నాన్న బట్టల సైజు తెలియనంత పిచ్చోడని అనుకుంటున్నావా అంటూ తలుపును బాది గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు భర్త ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. నాకు ఓ వారంలో సెలవులు దొరుకుతాయి, ఎమర్జెన్సీ లీవ్ పెట్టాను, తప్పుడు పని చేయకుండా ఉండమన్నాడు. నేనేమీ తప్పు చేయడం లేదని ఫోన్ పెట్టేసింది సాధనా సింగ్. సరిగ్గా ఆ ఘటన జరిగిన వారానికే ఆ కుర్రాడి బర్త్డే. సాయంత్రం తన చెల్లితో కలిసి కేక్ కట్ చేయమని తండ్రికి చెప్పాడు. ఆ రోజు సాయంత్రం కేక్ కట్ చేసే సమయానికి సాధన ప్రియుడు పెద్ద గిఫ్ట్ తీసుకుని వచ్చాడు. దీంతో ఆ కుర్రాడికి కోపం వచ్చింది. కేక్ కట్ చేసి తన తల్లికి తినిపించి గదిలోకి వెళ్లి ఫోన్తో ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఆ గిఫ్ట్ ఫోటో తన తండ్రికి పంపించే మెసేజ్ కూడా పెట్టాడు. కొడుకు పుట్టినరోజు కదా అని ఆర్మీలో పనిచేసే తండ్రి నవీన్ ఏమనలేదు.
ఇక ఓ రోజున ఏకంగా తన ప్రియుడు వారింటికే వచ్చేశాడు. పిల్లలిద్దరినీ టీవీ చూడమని బెడ్రూమ్లోకి వెళ్లిపోయారు. అది చూసి తట్టుకోలేకపోయాడు ఆ కుర్రాడు. తన తండ్రి లైసెన్స్ గన్ను ఎలా వాడాలో గతంలో తండ్రి నేర్పించగా తెలుసుకున్నాడు. తన తండ్రి గన్నును చాలాసార్లు పట్టుకుని వాడాడు. అందులోని బుల్లెట్స్ వాడకుండా కొడుకుకి నేర్పించాడు తండ్రి. ఆయన ఆర్మీలో చాలా అత్యున్నతమైన సీక్రెట్ వెపన్ స్టోర్స్ దగ్గర పనిచేస్తాడు కాబట్టి అతనికి ఇంపోర్టెడ్ పర్సనల్ రైఫిల్ను భద్రత కోసం ఇచ్చారు. దాన్ని కేవలం ఇంటి దగ్గరే ఉంచుతారు ఆయన. అతను సరిగ్గా ఎక్కడ పనిచేసేది కూడా ఎవ్వరికీ తెలియదు. అంత రహస్యంగా జాబ్ చేస్తారు. తన కొడుకుకు సైతం ఎక్కడ ఉన్నాడనేది చెప్పరాయన. అయితే అమ్మను చంపేస్తాను, నీ గన్ను ఇంట్లోనే ఉంది కదా డాడీ అన్నాడు. ఆ మాట వినగానే తండ్రికి వణుకు పుట్టేసింది. నేను ఇంటికి వారంలో వస్తాను, నువ్వు పిచ్చి పనులు చేయకు, ఎంతైనా అమ్మ కదా, నేను కొట్టినా తిట్టినా అర్థం ఉంటుంది, నీకు అమ్మ, ఆ విషయం మర్చిపోవద్దన్నాడు తండ్రి. ఛీ, నాకు ఆవిడ తల్లి కాదని ఏడ్చాడు ఆ కుర్రాడు. నవీన్ వెంటనే ఓదార్చాడు. నేను వస్తాను, మొత్తం సెట్ చేస్తాను, అంతగా అవసరమైతే నిన్ను చెల్లిని నా దగ్గరకు తీసుకొచ్చుకుంటాను, నువ్వు భయపడకు, మనసు పాడు చేసుకోకు, ఇంటర్ చదవాలి, బాగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలన్నాడు తండ్రి. కొడుకు సరేనన్నాడు. కానీ ఆ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయగానే తల్లి బెడ్రూమ్లో బట్టలు సర్దుతోంది. వెనుక నుంచి వచ్చిన కొడుకు ఇంపోర్టెడ్ గన్నును వెనుక నుంచి ఎక్కుపెట్టి సారీ మమ్మీ అన్నాడు. వెనక్కి తిరిగి చూడగానే నుదుటిపై ఒకటే రౌండ్ కాల్చేశాడు. అంతే, చాలా తక్కువ సౌండ్తో దూసుకెళ్లిపోయింది ఆ బుల్లెట్టు. సాధన వెంటనే కుప్పకూలి ప్రాణాలు విడిచింది. ఆ తర్వాత గన్నును క్లీన్ చేసి లాకర్లో పెట్టేశాడు. వాటర్ తాగి ఆ కుర్రాడు డోర్ దగ్గరకు వేసేసి ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడుకున్నాడు. ఇక మరోవైపు భర్త నవీన్ ఎంత ఫోన్ చేసినా కూడా ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. దీంతో పక్కింటి ఫ్రెండ్కి చెప్పి వెళ్లి చూడమన్నాడు. ఆ వ్యక్తి వెళ్లేసరికి నుదుటిపై తుపాకీ గాయంతో చనిపోయి ఉంది సాధన. కంగారుగా వెంటనే నవీన్కి విషయం చెప్పాడు. మా అబ్బాయి ఎక్కడున్నాడని అడిగాడు నవీన్. నేను చూస్తానని బైక్ మీద వెళ్లి తిరగగా ఓ చోట క్రికెట్ ఆడుతూ కనిపించాడు. ఆ విషయం తెలిసాక నవీన్ ఊపిరి పీల్చుకున్నాడు. ఎందుకంటే తాను కూడా కాల్చుకొని చనిపోయి ఉంటాడని భయపడ్డాడు నవీన్. కానీ ఆ కుర్రాడు మాత్రం తనకు ఓ టెన్షన్ తగ్గిందనుకున్నాడు. ఇంతలో నవీన్ పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఇంతలో సాధన తల్లిదండ్రులు వచ్చి PUBG ఆడనివ్వనందుకు తల్లిని చంపాడని ఆ కుర్రాడి మీద పోలీసులకు చెప్పారు. కానీ లోతైన విచారణ చేయగా ఈ హత్య కథ మొత్తం బయటకొచ్చింది. ఇక జువైనల్ కోర్టులో బాగా చదువుకునే ఆ కుర్రాడిని చూసి జడ్జి జాలిపడ్డాడు. మొత్తం పోలీసుల రిపోర్ట్ చూశారు జడ్జి. తల్లి చేసిన తప్పుడు పనికి మదనపడి ఉంటాడు. కానీ ప్రతిదానికి నేరం పరిష్కారం కాదని జడ్జి అన్నారు. నువ్వేం చేశావో నీకు తెలుసా? తల్లిని చంపకుండా ఉంటే హాయిగా మీ ఫ్రెండ్స్తో ఆడుకునేవాడివి కదా, మీ నాన్న మీ తల్లి విషయం చూసుకునేవారు కదా అన్నారు. నిజమే సార్, కానీ మా నాన్నంటే మా అమ్మకు భయం లేదు, నా ముందే తప్పు చేసింది. నాన్న కష్టపడి ఎక్కడో దేశం కోసం ఉద్యోగం చేస్తున్నారు. మా అమ్మ మంచిది కాదు, నేను చంపాను, నాకు ఉరిశిక్ష పడుతుందని తెలుసు. కానీ మా నాన్నను మోసం చేసింది, మా నాన్నను మోసం చేసింది, మా నాన్నను మోసం చేసిందని బోరున కోర్టులో విలపించాడు ఆ కుర్రాడు. ఆ కేసు ఇంకా విచారణ సాగుతూనే ఉంది. మనమంతా కూడా ఒకప్పుడు PUBG ఆడనివ్వలేదని తల్లిని చంపిన కొడుకని బ్రేకింగ్ న్యూస్ చూసాం. కానీ అసలు కథ ఇదే. మరి ఈ స్టోరీపై ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.